సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్లో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం మొదటి వార్షికోత్సవం పురస్కరించుకొని అరుణ్ గురుస్వామి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల నిర్వహణలో వార్షికోత్సవ ప్రత్యేక విశేష పూజలు హోమం వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీశైలం, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గౌడ్, ఉపాధ్యక్షులు శేషగిరి, కోశాధికారి ప్రేమ్ సాగర్, సహాయ కార్యదర్శి గోపాల్, ప్రచార కార్యదర్శి అరుణ్ కుమార్, సభ్యులు ప్రసాద్ వీర్ కుమార్తో పాటు గురుస్వాములు జయప్రకాష్, సత్యనారాయణ, నరేష్, సంగన్న, పాండువర్మ మరియు మహిళలు భక్తులు పాల్గొన్నారు.
వారి దేవాలయము సంగారెడ్డి పట్టణము బైపాస్ రోడ్లో గల ఈ దేవాలయము నేటికి మనమంతా కూడా పునఃప్రతిష్ఠా కార్యక్రమం మహాకుంభాభిషేకం చేసుకొని సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా స్వామివారికి ఈ రోజున శైవాగమోక్త ప్రకారంగా వేద బ్రాహ్మణోత్తములచే బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి అరుణ్ గురు స్వామి వారి యొక్క ఆశీస్సుల చేత వార్షికోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి విశేషంగా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నవి. కార్యక్రమంలో ముందుగా వేద బ్రాహ్మణోత్తముల చేత వేదస్వస్తి, విఘ్నేశ్వర పూజ, శైవశుద్ధి మహాపుణ్యాహవాచనము, శరీర శుద్ధి కోసం పంచగవ్యారాధన, ఆ తర్వాత కూర్చున్నటువంటి దంపతులు దీక్షాబద్ధులై ఉంటామని దీక్షా కంకణ ధారణ చేసి ఆ తదనంతరం స్వామివారికి అష్టోత్తర శతకలశ ఆవాహన అనగా నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం చేస్తాము. ఆ కలశాలలో సుగంధ ద్రవ్యాల యొక్క జలాలన్నీ పోసి ఆ కలశాలలో నాలుగు వేదాల్లోని మంత్రాలన్నీ కూడా ఆవాహన చేసి ఆ మంటపదేవత ఆవాహన కార్యక్రమానంతరం ఆ స్వామివారి యొక్క సన్నిధిలో మహాన్యాస పారాయణం చేశాము. ఆ తదనంతరం అయ్యప్ప స్వామివారికి పదకొండు మంది వేద బ్రాహ్మణోత్తముల చేత శతరుద్రాభిషేకం అనే కార్యక్రమాన్నంతా కూడా పదకొండు ద్రవ్యాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరి కొబ్బరి నీళ్లు, చెరుకు రసము, పళ్ళ రసాలు, పసుపు, కుంకుమ, గంధము, భస్మ, జలం చేత విశేష ద్రవ్యాలతో అభిషేకము. ఆ తదనంతరం భక్తులందరి చేత స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేసుకొని ఆ తర్వాత స్వామివారి సన్నిధిలో ఉదయం నుంచి మూలమంత్ర హోమాలన్నీ కూడా జరుగుతున్నవి. ఆ హోమాలలో మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని చేసి స్వామివారి యొక్క దివ్య దర్శనం అంతా కూడా మనం చేసుకొని ఉన్నాము. విశేషంగా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి అరుణ్ గురుస్వామి వారి యొక్క స్వహస్తాల మీదుగా శిలా పదునెట్టాంబడి యొక్క మహాపడి పూజా మహోత్సవము అంగరంగ వైభవపేతంగా జరుగుతుంది. మరి ఇలాంటి వార్షికోత్సవాలను ఎందుకు చేస్తారని అని మనకు ఒక ప్రశ్న వచ్చినట్టయితే ఆగమశాస్త్రం ఏం చెప్తుందయ్యా అంటే, మనం ప్రతిష్ఠ చేసుకున్న రోజు నుంచి నేటికి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజులలో ఎంతో మంది భక్తులు స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఆ దర్శించడం చేత స్వామివారి యొక్క కళలన్నీ కూడా విహీనమవుతాయంట. మరి ఆ కళలన్నీ కూడా సంపూర్ణంగా స్వామివారికి రావాలి అంటే సంవత్సరానికి ఓసారి స్వామివారిని ప్రతిష్ఠ చేసుకున్నటువంటి పాల్గొన బహుళ విధియ రోజున విశేషంగా ఈ కుంభాభిషేక సందర్భాన్ని పురస్కరించుకొని వార్షికోత్సవాన్నంతా చేయడం ద్వారా స్వామివారికి పునరుత్తేజం, పునః చైతన్యం అనేది ఎంతో శక్తి ఆపాదింపబడుతుంది. అవన్నీ కూడా ఈరోజు ఉదయం నుంచి ఎంతో చక్కగా సేవాగమోక్త ప్రకారంగా జరుగుతున్నవి. భక్తులంతా కూడా విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది తరిస్తూ ఉన్నారు.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం బైపాస్ రోడ్ సంగారెడ్డి నందు ఆలయ పునర్ పునర్నిర్మాణమై సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఆలయ వార్షికోత్సవం మన శివకిరణ్ బ్రాహ్మణోత్తములతోటి, గురుస్వామితోటి, పదకొండు మంది పంతులతోటి కలశ ఆరాధన అయింది. ఇప్పటి వరకు స్వామివారికి అభిషేకమైంది. మరియు ఈరోజు సాయంత్రం అరుణ్ గురుస్వామితోటి శిలాపడి పదినెట్టాంబడికి పడి పూజ ఉంటుంది స్వామి. చాలామంది స్వాములు వచ్చి ఈ ఇట్టి పూజలో పాల్గొని సహకరించవలసిందే కోరుచున్నాం స్వామి.